నువ్వు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా అవుతావని మాలాంటి బీసీ నాయకులు అనుకుంటూ ఉంటే మా అన్న కొడుకు అనిల్ పేరెత్తలేదు అని నీకు తెగ బాధేసేసిందయ్యా. మా అనిల్ అన్న పేరు ఎత్తమని నువ్వెవరయ్యా చెప్పేదానికి? నేను కోవర్టుని, నేను ఎప్పుడో చేసేసాను ఇట్లాంటివన్నీనని. ఒకే తల్లి పొట్టలో నుంచి పుట్టిన, ఒకే రక్తాన్ని పంచుకు పుట్టిన అన్నదమ్ములు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఆడియోలు వీడియోలు వదులుకుంటారు. తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ కూడా పెట్టలేని దుస్థితికి నిన్ను దిగజార్చిన ఒక పాలిగాడి మాదిరిగా ఒక పాలిగాడి మాదిరిగా వాళ్ళు ప్రెస్ మీట్లకు అంకితం చేస్తే నిజంగా బాధేస్తోంది సోదరా. వన్ ఇయర్ బేబీ బుల్లెట్ దిగిందా లేదా, బుల్లెట్ దిగిందా లేదా అనేది మాత్రమే పరిశీలించు. మా బీసీ బిడ్డకి నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. రాజేంద్రన్న రాజేంద్ర గారు, మీరు గతంలో ప్రసన్నను మార్చాలి అని మీరు ఒక సంభాషణని, ఫోన్ సంభాషణని విడుదల చేశారు. మీ దగ్గర ఎవరి దగ్గర లేకపోతే నేను పంపిస్తాను అని అన్నారు. సోదరా, ఉంది, నేనే పెట్టానని మా రాజేంద్రన్న ఒప్పుకున్నారు. మీరేమీ పంపిబడలేదు. ఎందుకనంటే ఈ మధ్య మా జిల్లా పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో అనిల్ అన్న పేరు ఎత్తలేదు అని నువ్వు తెగ బాధపడిపోయి మా అన్న కొడుకు అనిల్ పేరెత్తలేదు అని నీకు తెగ బాధేసేసిందయ్యా. అయ్యా, మా అనిల్ అన్నకి టికెట్ రానికుండా చేయాలని నువ్వు ఎంత హంగామా చేశావో, ఎంత హైరానా చేశావో, ఆయన్ని రాజకీయంగా భూస్థాపితం చేయాలని ఎన్ని కుట్రలు పన్నావో, అన్న కొడుకని మొన్న మా జిల్లా అధ్యక్షుడు ఏదో ఒకసారి పేరు ఎత్తనందుకు మా అనిల్ అన్న పేరు ఎత్తమని నువ్వెవరయ్యా చెప్పేదానికి? నువ్వు మా ప్రత్యర్థివి కదయ్యా, నీది నువ్వు చూసుకో అయ్యా. మా అనిల్ అన్న పేరు ఎత్తమని నువ్వేంటయ్యా మాకు డైరెక్షన్ ఇచ్చేది? అంటే నువ్వు ఏమన్నా మా పార్టీలో ఉన్నావా? నిన్నంటూ ఉన్నావు నేను కోవర్టుని, నేను ఎప్పుడో చేసేసాను ఇట్లాంటివన్నీనని. అంటే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని నువ్వు వైసీపీ పార్టీలోనే ఉన్నావేమోనన్న అనుమానం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కలగద్ది సోదరా. ఇప్పటికే నీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోయింది సోదరా. కాబట్టి మా అన్న పేరు మేము ఎప్పుడు తలవాలో, మా అన్న గురించి మేము ఎప్పుడు మాట్లాడుకోవాలో నువ్వు చెప్పనవసరం లేదు. అలా పేరెత్తలేదు, నా అన్న కొడుకు నేను బాబాయిని అని చెప్పావే. ఈరోజు ఒకే తల్లి పొట్టలో నుంచి పుట్టిన, ఒకే రక్తాన్ని పంచుకు పుట్టిన అన్నదమ్ములు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఆడియోలు వీడియోలు వదులుకుంటారు, సందర్భం వస్తే ఒక్కటవుతారు. వాళ్ళు నల్లపరెడ్డి వారసులు అన్న విషయాన్ని, ఇంత చిన్న విషయాన్ని సోదరా నువ్వెందుకు గ్రహించలేకపోయావు?
అన్న కొడుకుగా పేరెత్తలేదని నీకే అంత బాధ కలిగితే, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన కోవూరు గడ్డపైకి ఈరోజు ఎవరో వచ్చేస్తాం, అబద్ధాలు చెప్పేస్తాం అని అన్నప్పుడు ఆ సోదరులు ఒకరు ఒకటి కారా సోదరా? ఈ చిన్న లాజిక్ నువ్వు ఎలా మిస్ అయ్యావు? అదేవిధంగా నువ్వు అనిల్ అన్న మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టించి ఆయన ఆస్తుల్లో పిఎస్ సంతకం ఉంది అని మాట్లాడిచ్చావే, నువ్వు ఎంతగా మా అనిల్ అన్న నాశనం చేయాలని చూసావు? నువ్వేంటి మాట్లాడేది అన్నదమ్ముల అనుబంధం గురించి? వాళ్ళు ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళు, టైం వస్తే ఒకటి అవుతారు. నువ్వు ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా నువ్వు మాట్లాడి నువ్వు ఎక్కడో ఉన్నటువంటి నాయకుడివి, నువ్వు కిందకి దిగజారొద్దు అని చెప్పి నేను ఒక సోదరిగా నీకు తెలియపరుస్తూ ఉన్నాను. దాయాదుగా దాయాదుగా నీకే అంత ప్రేమ మా అనిల్ అన్న మీద పుడితే రక్తం పుచ్చుకొని పుట్టిన వాళ్ళు ఒకటి కాకుండా ఎలా పోతారండి? పోతే తమరు మా అనిల్ అన్న మహారాజుగా, నువ్వు ఒక యువజన నాయకుడిగా, యువరాజుగా వెలుగొందావు ఈ జిల్లాలో. ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక యువజన నాయకుడిగా, ఒక యువరాజుగా, ఒక షాడో మంత్రిగా చక్రం తిప్పిన నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ కూడా పెట్టలేని దుస్థితికి నిన్ను దిగజార్చిన మీ దొర, మీ దొరసానమ్మ గారి గురించి ఒక్కసారి ఆలోచించు సోదరా. సర్వేపల్లి టికెట్ నీకు ఇప్పిస్తామని చెప్పి నీ మీద సర్వే కూడా జరిగింది. మరి నీ ఊసే లేకుండా సర్వేపల్లిలో సోమిరెడ్డికి ఇచ్చేస్తారు ఎవరు అడగకపోతే అన్నటువంటి మాటలు విన్నాకైనా నీకు బాధ అనిపించట్లేదా సోదరా? నువ్వు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా అవుతావని మాలాంటి బీసీ నాయకులు అనుకుంటూ ఉంటే నిన్నేంటి సోదరా వాళ్ళు పూచిక పుల్ల లెక్కన వాళ్ళ ప్రెస్ మీట్లకు నిన్ను ఉపయోగించుకుంటూ ఉన్నారు సోదరా. నీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుంది సోదరా. పార్టీ ఆఫీసులో కూడా ప్రెస్ మీట్లు పెట్టలేని దుస్థితికి నువ్వు దిగజారిపోయావు అని అంటే నీ రాజకీయ భవిష్యత్తు ఎలా పోతుందో చూసుకో సోదరా. పోతే చివరిగా వైసీపీ నాయకులందరూ నాకు టచ్లో ఉన్నారు, వైసీపీ నాయకులందరూ నాకు టచ్లో ఉన్నారు, చెప్తే గుండాగిపోద్ది అని మాట్లాడుతున్నావు. నువ్వు ఇక్కడుంటే అక్కడ, అక్కడుంటే ఇక్కడ అందరు నీకు టచ్లో ఉంటారన్న విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. చివరికి నువ్వు ఎవరి టచ్లో లేకుండా పోతావేమోనని చాలా బాధగా ఉంది సోదరా. ప్లీజ్ దయచేసి నీ రాజకీయ భవిష్యత్తుని నేను నిజంగా నేను నిజంగా చెప్తున్నా, ఒక బీసీ బిడ్డగా ఈ జిల్లాలో ఒక నువ్వు ఒక మంచి స్థానానికి వెళ్తావు అనుకున్నాను నేను. ఈ రోజు నిన్ను ఒక పాలిగాడి మాదిరిగా ఒక పాలిగాడి మాదిరిగా వాళ్ళు ప్రెస్ మీట్లకు అంకితం చేస్తే నిజంగా బాధేస్తోంది సోదరా. పార్టీ లైన్లో పనిచేయట్లేదా నువ్వు? వ్యక్తులకు భజన చేస్తున్నావా?
నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరావా లేకపోతే వాళ్ళ కింద? నేనేం మాట్లాడను సోదరా, ప్లీజ్ దయచేసి ఇంకొకసారి వకాల్తా తీసుకునే ముందు ముందు నీ రాజకీయ భవిష్యత్తు ఏందో నువ్వు చూసుకో. రాజేంద్ర అన్న గారి గురించి, ప్రసన్న అన్న గారి గురించి, విజయసాయి రెడ్డి గారి గురించి, మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మొన్నేదో అన్నావు వన్ ఇయర్ బేబీ అని. వన్ ఇయర్ బేబీ అయినా మూడు మూడు జిల్లాలకి ఎమ్మెల్సీ ఆయన, మూడు జిల్లాలకి ఎమ్మెల్సీ. ఈరోజు ఈరోజు మా పార్టీలో నుంచి మీ పార్టీలో చేరిన వాళ్ళు పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోతే జిల్లా పార్టీ అధ్యక్ష పదవిని తీసుకొని పార్టీని ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. One year baby, one year అయితే ఏముంది, వన్ మంత్ అయితే ఏముంది, వన్ మంత్ అయిన పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ అడగంగా మా అధ్యక్షుడి గురించి ఎందుకయ్యా నీకు? ఎప్పుడొస్తే ఏమయ్యా పార్టీలోకి? బుల్లెట్ దిగిందా లేదా, బుల్లెట్ దిగిందా లేదా అనేది మాత్రమే పరిశీలించు. ఎవరి గురించి తక్కువ చేసి మాట్లాడద్దు. నువ్వంటే మాకు చాలా గౌరవం కూడా ఉంది. నువ్వు మంచి మంచి పదవుల్లోకి పోవాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం.